నడు, అది ఆధార్ కార్డ్ ఫోటో ఇయ్యి తొందరగా.
కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఆశా నారాయణ, కూర్చోండి సార్, అందరు కూర్చోండి. ఆశా నారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్, బార్ అసోసియేషన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Good morning to all of you. National Lok Adalat జరగాల్సి ఉంది. అయితే అన్ని వరుసగా పబ్లిక్ హాలిడేస్ రావడం వలన, శివరాత్రి సందర్భంగా పోలీసులు బిజీగా ఉండడం వల్ల హైకోర్టు వారు దీనిని 16th post phone చేశారు. కాబట్టి ఈరోజు మనమంతా కూడా నేషనల్ లోక్ అదాలత్ని కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి ప్రతిసారి మనకందరికీ తెలిసిందే, లోక్ అదాలత్ అనగానే సివిల్ కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు, క్రిమినల్ కేసెస్లో అయితే కాంపౌండబుల్ అఫెన్సెస్ అన్నీ కూడా, ఇవన్నీ ఇంకా ఇతరత్ర కేసులన్నీ కూడా, అంటే కాంపౌండ్ చేసుకోదగిన కేసులు, బ్యాంక్ కేసులు, మనీ మ్యాటర్స్, ఇవన్నీ కూడా లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈసారి కొత్తగా మనము ఇంకోటి తీసుకున్న అంశం ఏమిటి అంటే సైబర్ క్రైమ్స్. ఈ సైబర్ క్రైమ్స్లో కూడా అమౌంట్స్ డిపాజిట్ అవుతున్నాయి. అంటే కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు ఆ అమౌంట్ని సీజ్ చేస్తున్నారు అక్యూజ్డ్ అకౌంట్స్ నుంచి. కానీ అక్యూజ్డ్ని పట్టుకోవడం అనేది చాలా కష్టం సైబర్ క్రైమ్స్లో. కాబట్టి కాంప్లైనెంట్స్ ఏమో మా అమౌంట్ సీజ్ చేశారు కదా, మాది మాకు ఇప్పించండి అని వాళ్ళు కోరడం జరుగుతుంది. దాని సందర్భంగా మేము ఈ డ్రైవ్ ద్వారా, ఈ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా సైబర్ క్రైమ్స్ను కూడా వాళ్ళ పిటిషన్ వేయించుకొని కాంప్లైనెంట్స్కి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి చేరేలాగా ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక కొత్త వినూత్నంగా ఈసారి లోక్ అదాలత్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నది.
దీనివల్ల చాలామంది బెనిఫిట్ అవుతున్నారు. అదేవిధంగా ఇంకొక చిన్న గుడ్ న్యూస్ ఏంటి అంటే, మనము పోక్సో యాక్ట్కి సంబంధించిన డాక్యుమెంటరీ ఫిల్మ్ హైకోర్టు ఆదేశాల మేరకు, Telangana state legal services authority ఆదేశాల మేరకు 10 జిల్లాలలో డాక్యుమెంటరీ ఫిల్మ్స్ వివిధ చట్టాల మీద చేస్తున్నారు. అవన్నీ కూడా ఈరోజు హైకోర్టులో లాంచ్ అవుతున్నాయి. యూట్యూబ్ లింక్ కూడా ఇచ్చారు, ఓపెన్ చేసి పెట్టాము. అది ఎప్పుడు వస్తే అప్పుడు చూడవచ్చు అందరూ కూడా. 10 డాక్యుమెంటరీ ఫిల్మ్స్ ఓపెన్ అవుతున్నాయి. దీని ద్వారా ఏంటంటే ప్రజలకి చట్టాల పట్ల అవగాహన కల్పించడం. ఇప్పుడు సిగరెట్ తర్వాత మద్యం గురించి ఎలాగైతే మనకి సినిమా థియేటర్స్లో 2 minutes ads ఎట్లా వస్తున్నాయో ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో కానీ, కాబట్టి ఇది కూడా మనం DLSA ద్వారా ప్రజల్లోకి ఎంత ముందుకు పోతున్నాము, ఈ చట్టాలని అర్థం చేసుకోవడంలో వాళ్ళకి మనం ఎంత సహకారం అందిస్తున్నాము అనే దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఈరోజు అయితే మనకి లోక్ అదాలత్ సందర్భంగా ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసిందిగా, జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మన ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడవలసిందిగా ఆశా నారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్ బార్ అసోసియేషన్ గారిని రిక్వెస్ట్.
జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత పులిడాల మేడం గారు, అలాగే నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారు కల్మేశ్వర్ గారు, అలాగే నిజామాబాద్ జిల్లా న్యాయ సేవా సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి గారు పద్మావతి మేడం గారు, మిత్రులారా, ప్రతి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఏదైతే ఇప్పుడు లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామో, ఇది ఈ యొక్క న్యాయ సేవల చట్టం ద్వారా ఇవన్నీ కూడా ఏర్పడ్డటువంటి విషయాలు మిత్రులందరికీ కూడా తెలుసు. గతంలో ఈ న్యాయ సేవల చట్టము, లోక్ అదాలత్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు గతంలో పాన్ ఇండియా లీగల్ అవేర్నెస్ కార్యక్రమం, గ్రామాలలో తిరిగి చట్టాల గురించి చెప్పేటటువంటి ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని, అంటే సామాన్యుడికి చేరువలో న్యాయ సేవలు అన్నటువంటి ఒక రాజ్యాంగ లక్ష్యాన్ని ఏర్పరచుకొని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కావచ్చు, రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ కానీ, జాతీయ నాల్సా కావచ్చు, ఇవన్నీ కూడా తన యొక్క కార్యక్రమాలుగా తీసుకొని పనిచేస్తున్నటువంటి సందర్భం మీ అందరూ తెలుసు. అట్లనే ఈరోజు కూడా ఇది లోక్ అదాలత్ అంటే తెలుగులో దీన్ని ప్రజాన్యాయపీఠం అంటాం. లోక్ అదాలత్ అంటే హిందీలో లోక్ అదాలత్, తెలుగు వచ్చాకంటే ప్రజాన్యాయపీఠం అంటే ప్రజాహితమే ఉన్నది ఇందులో, ప్రజల హితమే ఈ ప్రజాన్యాయపీఠాల హితంగా పనిచేస్తూ ఆ కార్యక్రమాలను కంటిన్యూషన్ చేస్తున్నది. గతంలో మనం చూసుకుంటే పంచాయతీలు ఉండే, గతంలో పంచాయతీలు పెద్ద మనుషులు చిన్న చిన్న పంచాయతీలు చెప్పేసి ఊర్లల్లో కానీ గల్లీలలో కానీ పరిష్కరించుకున్నటువంటి విధానం. అట్లనే నేడు కూడా ఒక అంటే దాన్ని స్ఫూర్తిగా ఒక చట్టబద్ధంగా గతంలో ఉన్నాయి అవన్నీ కూడా పంచాయతీలు అంటే వాటికి చట్టబద్ధత లేకపోవచ్చు. అంటే మనం లోక్ అదాలత్లో చేసుకున్నటువంటివి ఇలా పరిష్కరించుకుంటే రాజీ పద్ధతిలో వీటికి చట్టము అనుకూలత ఉన్నది, చట్టబద్ధంగా ఉన్నటువంటి పరిష్కారాలు ఇవన్నీ కూడా. కనుక మనము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ. ఇంకోటి ఏంటంటే ఇలా ఉచిత న్యాయ సేవలు అనేటివి ఉన్నాయి. అంటే ఒక న్యాయవాదిని పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా న్యాయవాదిని కూడా పెట్టుకొని ఇలా కేసు నడిపించుకున్నటువంటి వీలు ఉన్నటువంటి ఒక మహత్తరమైన న్యాయ సేవల చట్టం అనేది కొన్ని సందర్భాలలో ప్రజల డిమాండ్ మేరకు ఏర్పడ్డటువంటి ఇవన్నీ కూడా. ఇది కావచ్చు సమాచార హక్కు చట్టం కావచ్చు, లేకుంటే గ్రామీణ ఉపాధి హక్కు చట్టం కావచ్చు. అంటే ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క డిమాండ్ మేరకు ఏర్పడ్డటువంటి చట్టాలు ఇవన్నీ కూడా ఈ జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇంకా మీకు ఎవరికన్నా మన గ్రామాల నుంచి ఎవరన్నా మిత్రులు వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఒక న్యాయ విజ్ఞాన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. లీగల్ అవేర్నెస్ కార్యక్రమం అంటే పిల్లలు ఉంటే లీగల్ లిటరసీ క్యాంపులు, లీగల్ లిటరసీ క్లబ్లు అట్లా మన విద్యార్థులు ఉన్న దగ్గర అంటే మన గ్రామాలలో మనకు అవసరం పడ్డంత మట్టుకు మన అంటే తెలిసిన వాళ్ళు ఉంటే కూడా చెప్తే కూడా ఇక్కడ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మీ గ్రామాలకు కావచ్చు, మీ యొక్క గల్లీలకు కావచ్చు, మీ దగ్గరకు వచ్చి ఈ చట్టాలు ఏమి ఉన్నాయి, చట్టాల నుంచి ప్రయోజనాలు ఏమున్నాయి అని చెప్పడానికి తయారుగా ఉన్నది. దీన్ని కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇక్కడికి వచ్చిన మిత్రులు కూడా ఎవరైనా ఉంటే కొంచెం అంతో ఇంత లీగల్ నాలెడ్జ్ కానీ సమాజం పట్ల కొంచెం బాధ్యత, సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మరొకసారి ధన్యవాదాలు.
ఇప్పుడు Kalmeshwar Sinha IPS, commissioner of police Nizamabad గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Honourable Principal District and Sessions Madam గారికి, ఆనరబుల్ సెక్రటరీ డిఎల్ఎస్ఏ మేడం గారికి, all the other honourable magistrates of Nizamabad district, the officials, bar association president గారికి, సభలో ఉన్న అందరికీ నమస్కారం. ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ప్రజలకి చాలా న్యాయపరంగా అందించే సేవల్లో లోక్ అదాలత్ కూడా ఒకటి.
బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు
బార్ అసోసియేషన్ చెప్పినట్లు అవేర్నెస్ క్రియేట్ చేయడము సిటిజన్స్లో ఒక భాగమైతే, ఆల్రెడీ కేసెస్ ద్వారా కానీ ఏదైనా డిస్ప్యూట్స్ ద్వారా న్యాయాంగం ముందు ఉన్నటువంటి ఏదైనా ఒక సమస్యని తొందరగా పరిష్కారం తెచ్చుకునేందుకు ఇది లోక్ అదాలత్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ కంపౌండబుల్ని డిస్పోజ్ చేస్తూ తొందరగా
న్యాయం చేయడం జరుగుతుంది.
అనేది ఉంది. సో రెగ్యులర్గా పోలీస్ డిపార్ట్మెంటు అండ్ ఈ జుడిషియరీ ఇన్ కోఆర్డినేషన్ మనకి ట్రయల్లో ఉన్నటువంటి చాలా కేసెస్ని we are dispose చేయడం జరుగుతుంది. ఈ సర్వీసెస్ని అందరూ సదుపయోగం చేసుకోవాలని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ తీసుకుంటున్నాను.
ఇప్పుడు జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు చైర్పర్సన్ డిఎల్ఎస్ఏ శ్రీమతి సునీతా కుంచాల గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రతిసారి ఇలాగే ఒక 3 నెలల తర్వాత మళ్ళీ మనం ఈ నేషనల్ లోక్ అదాలత్లో ఈరోజు కలుసుకోవడం జరిగింది. అంటే మొదటి నుంచి, అంటే నేను వచ్చి ఇక్కడ 2 సంవత్సరాలు దాటిపోయింది. ఈ 2 ఇయర్స్లో నేను వచ్చినప్పటికంటే ఇప్పటికీ మనకి లోక్ అదాలత్లో సెటిల్ అవుతున్న కేసెస్ సంఖ్య చాలా పెరిగింది. అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం అనేది కూడా డిఎల్ఎస్ఏ నుంచి చాలా విస్తృతంగా మేము ప్రతి ఊరిలో దాదాపు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ గురించి కానివ్వండి, లోక్ అదాలత్ గురించి కానివ్వండి, ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ అందేలాగా చూడడం జరుగుతుంది. దాన్ని అందిపుచ్చుకొని మా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని అర్థం చేసుకొని, అంటే లోక్ అదాలత్లో కేసెస్ సెటిల్ చేసుకుంటే ఉపయోగం ఏంటి అనేది అందరికీ అర్థమైంది. కాబట్టి మనకి 2 ఏళ్లలో లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటున్న కేసుల సంఖ్య చాలా, అంటే దాదాపు రెట్టింపు అయిందని చెప్పొచ్చు. సో ఎవరికైనా సరే టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, ముందు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఇక్కడ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే ఒకసారి కేసు అది వన్స్ ఫర్ ఆల్ సెటిల్మెంట్. దీని మీద మళ్ళీ అప్పీల్ కానీ రివిజన్ కానీ ఏమి ఉండదు. ఇక్కడే కేసు పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మీరు మామూలు రెగ్యులర్ కోర్టులో కేసు తేలింది అనుకోండి, ఎవరో ఒకళ్ళు అప్పీల్కి వెళ్తారు, అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. అక్కడ నుంచి సెకండ్ అప్పీల్ ఉంటుంది. మీకు ఆ ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ కేసు పూర్తిగా సెటిల్ అవుతుంది అనేది మనకు తెలియని విషయం. ఇలా సెటిల్ చేసుకునేవంటే రాజీ పడదగ్గ కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా లోక్ అదాలత్లో ఇరు పక్షాలు వారు కనుక కూర్చొని సెటిల్ చేసుకోదలుచుకుంటే ఒక లోక్ అదాలత్ రోజే కాదండి, ప్రతి వర్కింగ్ డే రోజు కూడా ఈ కేసెస్ సెటిల్మెంట్ అనేది జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు పార్టీల్లో ఒకళ్ళు ముందుకొచ్చి రెండో వాళ్ళని ఒప్పిస్తే మేము సెటిల్ చేసుకుంటాము అని అంటే అలా కూడా మేము రెండో పార్టీని కూడా పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి కేసు సెటిల్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఇద్దరు కలిసి వస్తేనే అని కాదు, ఒకళ్ళకి అలాంటి ఆలోచన ఉన్నా కానీ లీగల్ సర్వీసెస్లో చెప్తే రెండో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతిసారి చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. ఇక ముందు కూడా ప్రతి లోక్ అదాలత్ని అందరూ ఉపయోగించుకోవాలి. అలాగే ఈ ఒక్కరోజు ఈ రోజు రావడం కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కుదిరిన రోజు పొద్దున 10:30 నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి వస్తే మీరు వచ్చిన రోజునే మీ కేసు సెటిల్ చేయడం జరుగుతుంది. మళ్ళీ 3 నెలల వరకు మేము సెటిల్ చేసుకోలేమేమో అంతవరకు ఆగాలి అనుకునే అవసరం అయితే లేదు. అలాగే ప్రతిసారి మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలా మంచి సహకారం అందుతూ ఉంది ఈ కేసెస్, కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కాంపౌండింగ్ చేసుకోవడంలో. అట్లాగే యాక్సిడెంట్ కేసెస్ అడ్వకేట్స్ నుంచి కూడా మంచి కోఆపరేషన్ ఉంది. యాక్సిడెంట్ కేసెస్లో కూడా సెటిల్ చేస్తే అమౌంట్ ఒక్కసారి వచ్చేస్తుంది. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినప్పుడు కోర్టులో కేసు అయితే అది కూడా ఎంతకాలం పడుతుందో తెలియదు. అదే ఇక్కడ రాజీ చేసుకుంటే మీకు ఆ రాజీ చేసుకున్న అమౌంట్ అంతా కూడా ఇమీడియట్గా మొత్తం ఇచ్చేయడం జరుగుతుంది. అదే కోర్టులో అనుకోండి సగం డబ్బులే ఇస్తారు, మిగతా సగం ఒక 2 ఏళ్ల పాటు ఎఫ్డీలో పెడతారు, మళ్ళీ 2 ఏళ్ల తర్వాత మిగతా డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది. అదే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే మీకు ఇమీడియట్గా మొత్తం మీరు 10 లక్షలకి రాజీ చేసుకుంటే 10 లక్షలు, కోటి రూపాయలకి రాజీ చేసుకుంటే కోటి రూపాయలు ఇమీడియట్గా ఇచ్చేస్తారు అనమాట. సో అది ఒక మంచి అవకాశము ఇక్కడ సెటిల్ చేసుకుంటే. అలాగే బ్యాంక్ మేనేజర్స్, బ్యాంకర్స్ నుంచి కూడా మాకు చాలా మంచి సపోర్ట్ వస్తుంది. బ్యాంక్ మేనేజర్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ రైతులు లోన్స్ తీసుకున్నవి కానివ్వండి, లేకపోతే ఏదన్నా వెహికల్స్ లోన్స్ ఉంటాయి, అట్లాంటివన్నీ కూడా బ్యాంక్ మేనేజర్స్ అందరూ కూడా ముందుకొచ్చి అంటే ఇంట్రెస్ట్ తగ్గించుకోవడమో లేకపోతే ఇన్స్టాల్మెంట్ ప్రొవిజన్ ఇవ్వడమో ఏదో ఒకటి చేసి కట్టడానికి ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాగే చెక్ బౌన్స్ కేసెస్, ఎవరైనా చెక్లు ఇచ్చి డబ్బులు రాని కేసెస్, ఇట్లాంటివన్నీ కూడా అంటే రాజీ పడదగ్గ ప్రతి కేసుకి ఇక్కడ పరిష్కారం ఉంటుందండి. కాకపోతే రెండు పార్టీలు కలిసి రావాల్సి ఉంటుంది. లేదు ఒక పార్టీకి ఇంట్రెస్ట్ ఉన్నా నేను ముందే చెప్పినట్టు రెండో పార్టీకి కూడా పిలిచి మేము ఇక్కడ మాట్లాడి సెటిల్ చేయడం జరుగుతుంది. ఈసారి మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే కమిషనర్ గారి సహకారంతో మనం సైబర్ క్రైమ్స్ కూడా మనం సెటిల్ చేయడం జరుగుతుంది. సైబర్ క్రైమ్స్ అంటే ఇప్పుడు చాలా వరకు మనం చూస్తున్నాం, మన అకౌంట్స్లో డబ్బులు మనకు తెలియకుండానే ఎవరైనా ఫ్రాడ్ చేసేసి డబ్బులు డ్రా చేసేసి ఉంటాయి. ఆ డబ్బులు ఎలా వెనక్కి తెచ్చుకోవాలి అనేది చాలా మందికి తెలియదు. మీరు 1930 అనేది ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీ అకౌంట్స్లో డబ్బులు ఎప్పుడైనా మీకు తెలియకుండా ఎవరైనా డ్రా చేస్తే కనుక ఈ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ తోటి ఇక్కడికి వస్తే కూడా అది ఎవరైతే డ్రా చేసుకున్నారో వాళ్ళ అకౌంట్ నుంచి ఆ బ్యాంక్ మేనేజర్స్ ద్వారా మీ డబ్బులు మీకు ఇప్పించేయడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి బాధితులు ఎవరైనా ఉంటే కూడా డిఎల్ఎస్ఏని అప్రోచ్ అవ్వచ్చు. అట్లాగే ఈ విషయాన్ని మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. సో ఎప్పట్లాగే మాకు సహకరిస్తున్న అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ లోక్ అదాలత్ కూడా ఎప్పుడు అంటే మనకి నిజామాబాద్కు ఉన్న పెండెన్సీకి మనం మన డిస్పోజల్ ఎప్పుడు టాప్ నెంబర్లోనే ఉంటుంది. సో ఈసారి కూడా మీ అందరి సహకారంతో మనం టాప్ పొజిషన్లోనే డిస్పోజల్ ఇస్తామని ఆశిస్తూ ఎప్పట్లాగే మాకు సహకరిస్తున్న మా మీడియా మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.
అయితే మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి విక్టిమ్ కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అది డిస్ట్రిక్ట్ జడ్జెస్ మాకు రెఫర్ చేసినప్పుడు మాత్రమే మేము అది చేయగలుగుతాము. అయితే మన మేడం గారు సునీత కుంచాల గారు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్లో SC 137/21లో మహమ్మద్ ఖాన్ అనే అతను చనిపోవడం జరిగింది. ఆయన భార్యకి అమీనా బేగం అనే ఆవిడకి విక్టిమ్ కాంపెన్సేషన్ 1 lakh recommend చేయడం జరిగింది. తెలంగాణ లీగల్ సర్వీసెస్ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి మాకు చెక్ పంపించారు. ఈ చెక్ని మేడం గారు అమీనా బేగం గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
పేరు చెప్పు. 444 of 21. Srinivas Goud advocate. Narsimlu, Muktapalli Narsimlu.
కూడా సెటిల్ చేయడం జరిగింది. వారిని పిలవడం జరిగింది. Others Oriental Insurance Company respondents Oriental Insurance Company. ఇందులో వీరికి ఇంజరీస్ అయినాయి. 1,70,000 ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకున్నారు. ఆ అమౌంట్ త్వరలోనే అందజేయబడుతుంది. మొత్తం అమౌంట్ రిలీజ్ చేయబడుతుంది.
ఇది కూడా ఇంజరీస్ కేసు, 2 లక్షలకి సెటిల్ అయింది. Oriental Insurance Company Limited respondent. ఇప్పుడు మనం చెప్పినటువంటి డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, అక్కడ యూట్యూబ్లో కనబడు.
Srinivas.
ఈ కేసు కూడా ఇంజరీస్ కేసు 2,50,000కి సెటిల్ అయింది.
OP 279. Vijay Kumar sir. Chandana. Amount ఎంత? 8,25,000.
మీరు అంటే వెళ్ళండి. చంటిబాబు నువ్వు అడ్డారు ఫోటో
ఈఎంఐ కూడా ఇంజరీస్ తగిలినందువల్ల 8 lakhs compensation ఇవ్వబడుతుంది. 8,25,000.
Yes. Members.
I request Sri N. Narsi Rao Garu, Registrar and Trust Registrar, Honorable High Court, to welcome His Lordship with a salute.
Brother Gnani.
I request Sri G. Sai Prasad Garu, Kingmaker and Director, to come onto the dais and occupy his seat. And I request Sri Praveen Kumar Garu, Registrar IT, to welcome his sir with sapling. I humbly welcome the Honorable Companion Judges of Honorable High Court for the state of Telangana and other.